హాయ్ అండి, welcome to Srujana lifestyle. Today recipe వచ్చేసి ఎంతో ఈజీగా చేసుకునే ఎగ్ రోల్ చపాతీ. ఈ రెసిపీ లంచ్ బాక్స్లోకి చాలా ఈజీగా చేసుకోవచ్చు, లేదంటే ఈవినింగ్ స్నాక్స్ లాగా కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని దానిలోకి గుడ్లన్నీ పగలకొట్టి వేసుకోవాలి. నేనైతే ఒక 8 గుడ్లు అయితే తీసుకుంటున్నాను. వాటన్నిటిని పగలకొట్టి వేసుకోవాలి. ఇప్పుడు అన్ని గుడ్లని పగలకొట్టుకొని పెట్టుకున్నాము. దీనిలోకి ఒక అర స్పూన్ మిరియాల పొడి వేసుకోవాలి. అలానే ఒక అర స్పూన్ కారం కూడా వేసుకోవాలి. సాల్ట్ ఒక స్పూన్ వేసుకోవాలి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత స్పూన్తో బాగా బీట్ చేసుకోవాలి. ఇలా మొత్తం బీట్ చేసుకున్న తర్వాత దీన్ని ఒక పక్కన పెట్టు. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని దానిలోకి గోధుమ పిండి ఒక 3 గంటలు తీసుకోవాలి. దానిలో ఒక స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిలో కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ చపాతీ పిండిలాగా బాగా సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇలా పిండి అంతా చపాతీ పిండిలాగా సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని చపాతీ ఉండల్లాగా ఇప్పుడు చపాతీ ఉండల్లో ఒక ఉండ తీసుకొని పల్చగా చపాతీలాగా చేసుకోవాలి. ఇట్లా పల్చగా చపాతీలా చేసుకోవాలి. అన్నిటినీ ఇలా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని దానిలో ఒక స్పూన్ బటర్ వేసి మొత్తం స్ప్రెడ్ చేయాలి. అదంతా బాగా కరిగిపోయిన తర్వాత దానిలో మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న చపాతీని వేసి రెండు వైపులా బాగా కాల్చుకోవాలి. ఇలా రెండు వైపులా బాగా కాల్చుకోవాలి. అన్నిటినీ ఇలా కాల్చుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక కళాయి పెట్టుకొని దానిలో ఒక స్పూన్ నూనె వేసుకోవాలి. దానిలోనే సన్నగా తరిగి పెట్టుకున్న 2 ఆనియన్స్, ఒక పచ్చిమిర్చి, అలానే ఒక క్యారెట్ చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న వాటిని వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయిపోయిన దానిలో ఒక స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. అలానే మిరియాల పొడి కూడా ఒక స్పూన్ వేసుకోవాలి.
వీటన్నిటిని బాగా ఫ్రై చేసుకోవాలి. లైట్గా ఆనియన్స్ అన్నీ మెత్తపడిపోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి.
ఇప్పుడు బాగా ఫ్రై అయిపోయినాయి ఆనియన్స్ పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని చపాతీ కాల్చుకున్న పెనం పెట్టుకొని దాని మీద ఒక స్పూన్ బటర్ వేసుకొని బాగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీని మీద మనం బీట్ చేసుకున్న ఎగ్ని వేసుకొని మొత్తం బాగా రౌండ్గా స్ప్రెడ్ చేసుకోవాలి.
మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఆమ్లెట్ 50% కాలిన తర్వాత దాని మీద ముందుగా రెడీ చేసి పెట్టుకున్న చపాతీ వేసుకోవాలి.
ఇలా చపాతీ వేసుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ తర్వాత దాన్ని వేరే వైపుకి టర్న్ చేసుకోవాలి. ఇప్పుడు దీని మీద ఒక స్పూన్ మయోనైస్ వేసుకొని మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీని మీద ముందుగా ఫ్రై చేసుకున్న ఆనియన్స్ మధ్యలో బార్కి వేసుకోవాలి. అలానే చీజ్ని లైట్గా తురుముకొని వేసుకోవాలి. ఇలా చీజ్ అంతా వేసుకున్న తర్వాత మెల్లగా మొత్తం రోల్లా చుట్టుకోవాలి. అంతేనండి, అన్నిటినీ ఇలా రోల్లా చుట్టుకోవాలి. సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.